అందరికీ నమస్తే, welcome to BRK facts YouTube channel. నేను మీ బొమ్మెడ రాజ్ కుమార్.
తాకట్టు నగలతో పాన్ బ్రోకర్ పరార్.
రాజస్థాన్కు సంబంధించినటువంటి మార్వాడి వ్యాపారి, పాన్ వ్యాపారి మాణిక్ చౌదరి అనేటువంటి ఒక వ్యక్తి హైదరాబాదులో గత 20 సంవత్సరాలుగా నివసిస్తున్నాడు. అక్కడ కొంతమంది దగ్గర నగదు మరియు బంగారాన్ని తాకట్టుకు తీసుకొని
హైదరాబాద్ నడిబొడ్డున ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫిలిం నగర్, గౌతమ్ నగర్ బస్తీలో రాజస్థాన్కు చెందిన మాణిక్ చౌదరి అనే పాన్ బ్రోకర్ తన వద్ద బాధితులు తాకట్టు పెట్టిన బంగారు నగలతో పాటు వడ్డీకి తీసుకున్న డబ్బులతో పరారయ్యాడు. అతనిపై ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది.
హైదరాబాద్లోని ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిలిం నగర్ సంబంధించినటువంటి గౌతమ్ నగర్ పాత బస్తీలో మాణిక్ చౌదరి అనేటువంటి ఈ మార్వాడి పాన్ వ్యాపారం చేస్తూ అక్కడ నివసిస్తున్నటువంటి కొంతమంది దగ్గర ఆభరణాలు తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇస్తూ వ్యాపారం చేసేవాడు. గత కొన్ని రోజులుగా అక్కడ తాను కనిపించకపోవడంతో కొంతమంది తనపైన కేసు పెట్టడం జరిగింది.
వివరాల్లోకి వెళితే ఫిలిం నగర్, గౌతమ్ నగర్ బస్తీలో మాణిక్ చౌదరి అనేటువంటి పాన్ బ్రోకర్ 20 ఏళ్లుగా నగల దుకాణాన్ని నిర్వహిస్తున్నాడు. స్థానికులు అతని వద్ద ఆభరణాలు తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు. అంతేగాక మాణిక్ చౌదరి పలువురి వద్ద లక్షల్లో అప్పు తీసుకున్నాడు. అయితే వారం రోజులుగా షాపు తెరవకపోవడంతో అనుమానం వచ్చి బాధితులు ఇంటి వద్దకు వెళ్లి చూడగా ఎవరూ లేకపోవడంతో మోసపోయామని గ్రహించి పోలీసులను ఆశ్రయించారు.
జనార్దన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి 5 లక్షలుగా అప్పు తీసుకొని తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టడం జరిగింది. ఈ మాణిక్ చౌదరి అనేటువంటి మార్వాడి దగ్గర 5 లక్షలు ఈ జనార్దన్ రెడ్డి 5 లక్షలు కట్టినప్పటికీ తిరిగి తన బంగారాన్ని ఇవ్వలేదు ఈ మాణిక్ చౌదరి అనేటువంటి మార్వాడి దొంగ.
జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి అప్పు చెల్లించినా అతని 5 తులాల బంగారం తిరిగి ఇవ్వలేదు.
అపోలో ఆసుపత్రి టెంపుల్ పూజారి ఆరుట్ల వెంకటరమణ వద్ద 18 లక్షలు అప్పు తీసుకొని ఈ మాణిక్ చౌదరి అనేటువంటి మార్వాడి దొంగ పరారైనట్లు తనపైన కేసు నమోదైంది.
అలాగే అపోలో ఆసుపత్రి బాలాజీ టెంపుల్లో పూజారి ఆరుట్ల వెంకటరమణ వద్ద చౌదరి 18 లక్షలు అప్పు తీసుకున్నాడు. బాధితుల ఫిర్యాదు మేరకు ఫిలింనగర్ పోలీసులు 4 వేర్వేరు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
హైదరాబాద్ ఇంకా అనేక చుట్టుపక్కల ప్రాంతాలలో అనేక మంది దగ్గర ఇలా బంగారము ఆభరణాలు తీసుకొని అప్పులు ఇస్తానంటూ తన దగ్గర తాకట్టు పెట్టుకొని ఇక్కడి నుంచి పరారైనట్లు పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ నుంచో రాజస్థాన్, గుజరాత్ నుండి వచ్చినటువంటి మార్వాడీలకు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు హైదరాబాద్ నడిబొడ్డు ప్రాంతంలో ఆశ్రయం ఇచ్చి వారు బతకడానికి అనేక సదుపాయాలు, అవకాశాలు కల్పించినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ అనేక విధాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఆర్థికంగా దోపిడీ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అనేక సంపదల్ని కొల్లగొడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఇలాంటి దొంగ మార్వాడిని ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించి వారిని ఈ తెలంగాణ నుంచి ఖచ్చితంగా తరిమివేయాలి. Go back Marwadi.